జై శ్రీమన్నారాయణ.
అనగానే భరతుడికి ఒక్కసారిగా భయం వేసింది. ఎందుకంటే ఇక్ష్వాకు వంశమంతా కూడా సదాచార సంపన్నమైనటువంటి వంశము కనుక ఆ సదాచారములో ఎక్కడైనా లోపమేర్పడిందా, ఏమైనా అయ్యిందా అని భయపడుతూ, అమ్మా రాముడు ఏం తప్పు చేశాడమ్మా, ఏమైనా దొంగతనం చేశాడా, ఎవరినైనా పీడించాడా, ఎవరినైనా బాధ పెట్టాడా అమ్మా నా రామచంద్రుడు అంటూ అడగటం ప్రారంభం చేశాడు భరతుడు శ్రీరామచంద్రుని గురించి కైకమ్మని. భరతుడు కైకమ్మను అడుగుతూ ఉన్నాడు, అమ్మా రాజపుత్రుడైనటువంటి మా అన్న రామచంద్రుడు ఎందుకని అడవుల పాలయ్యాడు? మహారాజు ఎందుకు రాముడిని అడవికి పంపించాడు? నా రాముడు పరభార్యలను ఏమైనా కోరాడా? నా రాముడు వేదాధ్యయనము చేసినటువంటి వారిని ఏమైనా చంపాడా? ఎందుకని మా నాన్నగారు రామచంద్రుడిని దండకానికి పంపించాడు అని భరతుడు దుఃఖిస్తూ అడుగుతూ ఉంటే అప్పుడు కైక ఇలా అంటోంది, భరతా, రాముడు ఎవ్వరి ధనాన్ని హరించలేదు, రాముడు ఎవ్వరినీ పీడించలేదు. రాముడంటే ఎవరనుకున్నావయ్యా? పరస్త్రీలను కన్నెత్తైనా చూడడు రామచంద్రుడు. ఓ భరత, అయితే అట్లాంటి గుణాభిరాముడైనటువంటి శ్రీరాముడికి పట్టాభిషేకం చెయ్యాలి అని ఏర్పాట్లు చేస్తున్నారు మీ నాన్నగారు. నాకు ఆ విషయం తెలిసింది. ఆ వార్త నేను వినగానే నాకు మీ నాన్నగారు గతములో ఇస్తాను అన్నటువంటి రెండు వరాలను నేను అడగాలి అని అనుకున్నాను. మీ నాన్నగారు కూడా సరే అడుగు అన్నారు. ఆ రెండు వరాలలో ఒకటేమో ఈ రాజ్యాన్ని నా కొడుకు భరతుడికి ఇవ్వు అని అడిగాను. ఇక రెండవ వరమేమో రాముడిని అడవికి పంపించమని అడిగాను. మరి ఇచ్చిన మాట తప్పడు కదా మీ నాన్నగారు, అందుకని సీతారామ లక్ష్మణులని అడవికి పంపించాడు దశరథ మహారాజు. హో భరత, అయితే మీ నాన్నగారికి రాముడంటే చాలా ఇష్టం కనుక రామ విరహాన్ని తట్టుకోలేక రామశోకముతో పుత్రశోకముతో మరణించాడయ్యా.
ఓ భరత, ఇదంతా త్వత్కృతే హి మయా సర్వం, నీకోసమే చేశా భరత. లేచి రాజువై ఈ భూమినంతటిని కూడా పరిపాలించు. మా శోకం భరత ఏడవకు, మాచ సంతాపం భరత సంతాపాన్ని పొందకు, ధైర్యమాశ్రయ భరత ధైర్యం తెచ్చుకో, లే. అయితే ఇప్పుడు వెంటనే నువ్వు చేయాల్సినటువంటి పనేమిటంటే, పట్టాభిషేకానికి ముందర మీ నాన్నగారి సంస్కారాలు చెయ్యాలి నువ్వు. వశిష్ఠాది మహర్షులందరినీ ముందర పెట్టుకొని వారి నిర్వహణలో శాస్త్రోక్తముగా మీ నాన్నగారి సంస్కారాలన్నీ చేసి ఆ తర్వాత ఆత్మానం ఉర్వ్యాం అభిషేచయిస్వ, ఈ భూమి మీద పట్టాభిషేకం చేసుకోవయ్యా అని కైకమ్మ భరతుడితో అంటోంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.